లక్షా పదివేల విలువ గల షైన్ బండి ఫ్రీగా ఇవ్వబడునండి. ఇంకా మీలో ఎవరైనా ఫాలో చేయలేదా? ఇప్పుడే ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. రియల్మీ ఫిఫ్టీన్ ఎక్స్ మొబైల్ మీద మార్కెట్ లో ఎక్కడా లేని ఆఫర్లు అయితే మన రాజా మొబైల్స్ లో ఉన్నాయండి. ఒకసారి చూడండి, ఆన్లైన్ లో ఉన్న ప్రైస్ కే ఇస్తూ ఫైనాన్స్ లో తీసుకున్నా క్యాష్ లో తీసుకున్నా కూడా ఆఫర్లు అయితే కంటిన్యూగా వస్తుంటాయండి. మొబైల్ ఎక్కడైనా కూడా వన్ ఇయర్ మాత్రమే ఉంటుంది. కానీ మన రాజా మొబైల్స్ లో కొంటే రెండు సంవత్సరాల పాటు ఇన్సూరెన్స్ అండి. కింద పడి పగిలినా వాటర్ డ్యామేజ్ అయినా కూడా రెండు సంవత్సరాల పాటు ఇన్సూరెన్స్ ఇచ్చున్నాము. బోట్ కంపెనీకి సంబంధించినటువంటి సౌండ్ బార్ అండి, దీనికి కూడా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఇది ఎక్కడైనా పద్దెనిమిది వందలు రెండు వేలు తీసుకుంటారండి. ఇది ఒకటి ఫ్రీ అండి. సిక్స్ మంత్స్ వారంటీ ఉండేటటువంటి నెక్ బ్యాండ్ ఇది ఒకటి ఫ్రీ ఇచ్చున్నాము. ఎలా ఉందన్న ఇవి క్వాలిటీ?
సూపర్ ఉన్నాయి.
సూపర్ ఉన్నాయా? ఆరు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల ఎంఆర్పి ఉండేటటువంటి హెచ్ఆర్ఎక్స్ బ్రాండ్ చెప్పల్స్ కూడా ఫ్రీగా ఇచ్చున్నామండి. కేబుల్ ప్రొటెక్టర్, స్టాండ్ అని ఇవన్నీ ఎలాగో ఇచ్చేసాము. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
త్రిపుర నుంచి.
త్రిపురాంతకం నుంచి వచ్చారు.
త్రిపుర.
మేము ఇచ్చినటువంటి మొబైల్ ప్రైస్ కి ఆఫర్లు హ్యాపీనా?
హ్యాపీ.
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 అన్న వాళ్ళు త్రిపురాంతకం నుంచి వచ్చినారండి. రెండు మొబైల్స్ పర్చేజ్ చేస్తున్నాను, రెండింటికి ఆఫర్లు ఇచ్చున్నాము. హ్యాపీనా?
హ్యాపీ.
ఎవరైనా రావచ్చా?
ఎవరైనా రావచ్చు, ఎక్కడి నుంచైనా వస్తారు.
ఎవరే ఎక్కడి నుంచైనా వస్తారు.
సూపర్ ఉన్నది.
Okay, thank you. ఇటువంటి ఆఫర్లు కావాలనుకుంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా.
అన్న బాలు.
Thank you. Support Raja mobiles.
Tripura నుంచి.